ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఏం సాధిస్తాడో తెలియదు కానీ పవర్ స్టార్ pawan kalyan అతని జనసేన పార్టీ మాత్రం పెద్ద హైలైట్లుగానే నిలిచాయి. రెండు పెద్ద పెద్ద పార్టీల ముందు pawan kalyan ఏమాత్రం ముందుకు వెళ్తాడో లేదో అని అందరూ కంగారు పడ్డారు. కానీ తనదైన శైలిలో యువతని ప్రభావితం చేయడంలో pawan kalyan సక్సెస్ అయ్యాడని అన్నారు. వెనకాల నుంచి అంటే ఎవరికీ చెప్పకుండా చంద్రబాబు pawan kalyan మధ్య, అంటే జనసేన టీడీపీ మధ్య పొత్తు ఉంది, వాళ్ళిద్దరూ మంచి యాటిట్యూడ్తోనే ముందుకు సాగుతున్నారు, కానీ పైకి చెప్పట్లేదు అంటూ వైకాపా ప్రచారం చేసినప్పటికీ దాన్ని తలదన్నుతూనే pawan kalyan తనదైన శైలిలో ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇలాంటప్పుడు పవర్ స్టార్ తన యొక్క నిర్ణయాల్ని ఎలా తీసుకోబోతున్నాడు, రానున్న ఎన్నికల్లో హంగు గనక వస్తే pawan kalyan ఎటువైపు ఉంటాడు అనేది ఆసక్తికరంగా మారింది. రీసెంట్గా pawan kalyan గురించి సంబంధించి ఒక ఆసక్తికర విశ్లేషణ ఆన్లైన్లో కనిపిస్తోంది. అతని యొక్క లక్ష్యం 2014 అని అంటున్నారు. pawan kalyan ఎన్నికల్లో ఎన్ని సీట్లు సాధిస్తాడు అనే దానిపై ఒకవైపు చర్చ జరుగుతూనే ఉంది. 10 అని ఒకరు, 20 అని మరొకరు, కాదు 40 అని అభిమానులు ఇలా ఎవరికి తోచింది వారు చెప్తున్నారు. ఇక పార్టీ నేత జేడి లక్ష్మీనారాయణ 88 సీట్లు గెలుస్తామని చెప్పేశారు. ఇవన్నీ ఇలా ఉంటే pawan kalyan అసలు లక్ష్యం మాత్రం ఇవేవి కాదట. ఆయన లక్ష్యం 125 సీట్లు అంటున్నారు. అంత సీన్ ఉందా అని ఆశ్చర్యపోకండి. ఈ లక్ష్యం ఇప్పటిది కాదట, 2024 సంవత్సరానికట. ఈ ఎన్నికల్లో అసెంబ్లీలోకి పార్లమెంటులోకి వెళ్ళడమే టార్గెట్. ఆ తర్వాత వచ్చే 5 ఏళ్లు విజయవంతంగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలపై చిత్తశుద్ధితో పోరాటం చేయాలన్నదే ఆయన టార్గెట్ అని చెప్తున్నారు. ఇలా చేయడం ద్వారా 2024 ఎన్నికలకి జీరో బడ్జెట్ రాజకీయంతో పవన్ కళ్యాణ్లోకి పవర్ రావాలని, పవర్లోకి pawan kalyan రావాలన్నది పవన్ లక్ష్యంగా చెప్తున్నారు. ఈ విషయాన్ని స్వయంగా pawan kalyan చంద్రబాబు దగ్గర, కొంతమంది సన్నిహితుల దగ్గర చెప్పినట్టు తెలుస్తోంది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి చంద్రబాబు రీసెంట్గా రామోజీరావు యొక్క మనవరాలి పెళ్లిలో కలిసినప్పుడు, ఏంటి బాబు 125 సీట్లు అన్నావంట అంటూ సరదాగా అనడం, అది విన్న వెంటనే pawan kalyan గట్టిగా నవ్వేయడంతో అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల వాళ్ళకి ఇదంతా ఆహ్లాదంగా అనిపించిందని చెప్తున్నారు.